నమస్కారం, welcome to our channel. నేను సహస్ర. హైదరాబాద్ హబ్ గా అందాల పోటీలు ఇక్కడగా జరగబోతున్నాయి. 72వ అంతర్జాతీయ వరల్డ్ వైడ్ గా జరగబోతున్న ఈ miss world పోటీలు అవసరమా ఇక్కడ అన్నట్టుగా బీఆర్ఎస్ నాయకులంతా కూడా విమర్శిస్తున్నారు. గతంలో ఫార్ములా వన్ రేస్ పెట్టినప్పుడు మా మీద ఇంత విమర్శలు చేస్తున్నప్పుడు మరి మీరెందుకు అందాల పోటీలు ఇక్కడ నిర్వహిస్తున్నారు? భారీ బడ్జెట్ తో 100 కోట్లు ఖర్చు పెట్టి చేయాల్సిన అవసరం ఏముందన్నట్టు కేటీఆర్ విమర్శిస్తున్నారు. మరి దీని గురించి మాట్లాడదాం. నిజంగానే అందాల పోటీలు హైదరాబాద్ లో జరగడం అవసరమా? దీని గురించి కాంగ్రెస్ లీడర్ మానవతారాయ్ గారు ఏమంటున్నారో విందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్ చెప్పండి, మరి ఆయన అంత నిక్కసుగా చెప్తున్నారు, మేము గతంలో ఫార్ములా రేస్ కార్యక్రమం చేపట్టినప్పుడు అన్ని విమర్శలు చేశారు, మరి మీరెందుకు అంత ఖర్చు పెట్టి ఇక్కడ హైదరాబాద్ వేదికగా ఈ మే 7వ తారీఖు నుంచి జరగబోతున్న ఈ అందాల పోటీలు అవసరమా అన్నట్టు కూడా ఆయన ప్రశ్నిస్తున్నారు.
ఇప్పుడు ఆ పోటీలకి, ఫార్ములా వన్ రేస్ పోటీలకి, ఈ అందాల పోటీలకి, ప్రపంచ సుందరీమణుల పోటీలకి చాలా తేడా ఉంది. నక్కకి నాగలోకానికి ఉన్నటువంటి వ్యత్యాసం ఉంది. ఎందుకంటే ఆ ఫార్ములా వన్ రేస్ శ్రీమంతులు, సినిమా తారలు చూసేది వాళ్ళే, ఆనందపడేది వాళ్ళే. పేద ప్రజలు ఎవరు కూడా కన్నెత్తి కూడా చూడరు వాటిని. అయితే ఇక్కడ కూడా అందాల పోటీలు అంటే ఉత్తగా ఒక మన స్త్రీల యొక్క శరీర సౌందర్యాన్ని, అంగాంగాల ప్రదర్శన కాదు ఇది. అద్భుతమైనటువంటి మేధో సంపత్తు, మహిళల యొక్క మేధో సంపత్తు పరిశీలించి అందంతో పాటు నాజూకుతనంతో పాటు వాళ్ళు ఏ విధంగా సమాజానికి పనికొస్తారు, సమాజ సేవ చేస్తారనేటువంటి ఆ గొప్ప ఆలోచన ఈ ప్రపంచ సుందరీమణుల పోటీల్లో ఉంటుంది. అందం ఒకటే సరిపోదు, అందంగా ఉండటమే కాదు, ఇంత బుద్ధి కూడా ఉండాలి. ఈ బుద్ధి దేనికి ఉపయోగపడుతుందో కూడా వాళ్ళు అంచనా వేసి వాళ్ళనే విజేతలుగా ప్రకటిస్తారు. తర్వాత ఎంపికైన సుందరీమణులు ఎవరైతే ఉంటారో వాళ్ళు సమాజ సేవ చేసినటువంటి సంఘటనలు కోకొల్లలు ఉన్నాయి. ఏ ప్రపంచ సుందరిగా ఎంపికైన వాళ్ళైనా సమాజ సేవకు పునీతులవుతారు. కాబట్టి అక్కడ ఫార్ములా వన్ రేస్లో ఏమైంది, 55 కోట్ల ప్రజాధనాన్ని పౌండ్ల రూపంలో విదేశాలకు తరలించారు. మరి ఈ అందాల పోటీలకు ఎంత ఖర్చు అవుతుంది? 54 కోట్ల ఖర్చు అయితే అందులో రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టేది 2 కోట్లు మాత్రమే ప్రభుత్వం నుంచి. అది కూడా మిగతాది మొత్తం కూడా ఎవరు ఖర్చు పెట్టుకుంటే CEO ఉన్నారు. ఈ అందాల పోటీ నిర్వహించే CEO జాలియా మోర్లీ అని ఒక ఆమె ఉన్నది. ఆ సంస్థకు చెందిన ప్రతినిధులు ఖర్చు పెట్టుకుంటారు. మనం ఆతిథ్యం ఇస్తాం. హైదరాబాద్ నగరంలో జరగటం నిజంగా మనందరికీ గర్వకారణం. గతంలో మనం అందాల పోటీలు మరి ముంబైలో జరిగినాయి, మరి అంతకుముందు 96లో బెంగళూరులో జరిగినాయి. హైదరాబాదు తెలంగాణ అందాల పోటీలు జరగడానికి అనువైనటువంటి వాతావరణం ఉంది కాబట్టి జరుగుతున్నాయి.
మొదటిసారిగా జరగబోతుంది ఇక్కడ.
తెలంగాణలో హైదరాబాద్లో మొట్టమొదటిసారి జరగబోతుంది. గత సంవత్సరంలో 71 అందాల పోటీలు ముంబై ఆర్థిక రాజధాని జరిగింది. అంతకుముందు 96లో బెంగళూరు కర్ణాటకలో జరిగింది. కాబట్టి హైదరాబాద్లో జరుగుతుంటే సంబరపడాలి, సంతోషపడాలి. తద్వారా ఏమైతుంది, ప్రపంచ దేశాలు అంటే 400 140 దేశాలు చెందినటువంటి అందాల సుందరీమణులు ఈ పోటీలో పాల్గొంటారు. పోటీల్లో పాల్గొనడంతో పాటు వాళ్ళతో పాటు వాళ్ళ సహాయకులు ఉంటారు, వాళ్ళందరూ వస్తారు. వాళ్ళందరూ రావడానికి ఉండటానికి హోటల్స్ ఇవన్నీ కూడా ఉపాధి ఉద్యోగ అవకాశాలు అందరికి కూడా పెరిగే అవకాశం ఉంటుంది.
వాళ్ళందరికీ కూడా అకామిడేషన్ మొత్తం ఆ CEO కానీ మీరు కూడా
వాళ్ళే చూసుకుంటారు. ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కేవలం వాళ్ళకి ఏంటంటే సహాయ సహకారం అందించడం, చూపించడం అంతే. వాళ్ళకి ఏర్పాట్లన్నీ కూడా ఆ సంస్థనే చూసుకుంటుంది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి 27 కోట్లు అయితే మనకు ప్రభుత్వం నుంచి 2 కోట్లే, మిగతా స్పాన్సర్షిప్లు వస్తున్నాయి. ఆ పోటీలు నిర్వహిస్తా అంటే ప్రపంచ దేశాల వాళ్ళు పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు మాకు అవకాశం ఏంటి, మేము ఇస్తాం, మేము స్పాన్సర్షిప్ చేస్తామని చెప్పి ప్రభుత్వం దగ్గరికి వస్తున్నారు వాళ్ళు. కాబట్టి ఇక్కడ ప్రజాధనం కానీ దుర్వినియోగం కావట్లేదు. ప్రపంచ దేశాలందరూ ఉత్సాహంతో ఎదురు చూసే అందాల సుందరిమణి పోటీలు హైదరాబాద్లో జరగటం అంటే ప్రపంచం మొత్తం కూడా 500-400 దేశాలు హైదరాబాద్ అంటే తెలంగాణ అంటే తెలుసుకుంటాయి. దీని ద్వారా సంస్కృతి సాంప్రదాయాలు అనేది విస్తరిస్తాయి, ప్రపంచానికి తెలుస్తాయి. తెలంగాణ గొప్ప సాంస్కృతిక వారసత్వం ఉంది. ఇక్కడ కోటలు ఉన్నాయి, పెద్ద పెద్ద నైజాం పరిపాలన ఉన్నటువంటి బిల్డింగ్లు ఉన్నాయి, రామప్ప దేవాలయం ఉంది, యాదాద్రి దేవాలయం ఉంది, భద్రాద్రి, ఇట్లా వీళ్ళంతా కూడా పర్యాటక ప్రాంతాలను సందర్శిస్తారు. తద్వారా మన యొక్క చరిత్ర సంస్కృతి అనేది ప్రపంచ దేశాలకు తెలిసే అవకాశం ఉంది. కాబట్టి ఈ అందాల పోటీలో తప్పుపట్టడం అనేది మూర్ఖత్వం తప్ప ఇంకోటి లేదు. ఇది అంగాంగ ప్రదర్శన కాదు. కొంతమంది విమర్శిస్తున్నారు అంగాంగ తప్పు, ఇది అంగాంగ ప్రదర్శన కాదు. ఆడపిల్లలు ఉన్నారు, నాజుగ్గా ఉంటే తప్పమ్మ, నాజుగ్గా ఉండి నాజుక్తనం అంటే ఆరోగ్యంగా ఉండమంటాం. ఫిట్నెస్, దృఢత్వం, మానసిక దృఢత్వంతో పాటు శారీరక దృఢత్వం నాజూక్ అంటే అది. దాన్ని అంగాంగ ప్రదర్శన ఎట్లా అంటారు మీరు? అట్లాంటి వాళ్ళు పోటీలో పాల్గొంటారు. పోటీలో పాల్గొన్న తర్వాత మానసిక దృఢత్వాన్ని అంచనా వేస్తారు. వీళ్ళు మేధస్సు ఎంతవరకు ఉంది వీళ్ళు అని ప్రశ్నల ద్వారా వాళ్ళు చెప్పినటువంటి తెలివైనటువంటి సమాధానాలు ఎవరైతే చెప్తారో వాళ్ళకి బహుమతి వస్తుంది. కాబట్టి దీన్ని చూసే కళ్ళను బట్టి ఉంటుంది. మనం ఏ కళ్ళను చూస్తే ఆ విధంగా ఉంటుంది తప్ప మంచి కళ్ళతో ఇది ఒక మంచి పరిణామం. ఆ పోటీలు చూసి మన తెలుగు వాళ్ళ హైదరాబాద్ బిడ్డలు గతంలో వేరే దేశాల్లో పోటీలు జరిగినప్పుడు డయానా హెడ్ అని ఒక అమ్మాయి, యుక్తాముఖి, వాళ్ళంతా హైదరాబాద్ బిడ్డలే. తెలంగాణ బిడ్డలు ప్రపంచ సుందరులు ఎప్పుడూ అయ్యారు. అట్లాంటి ప్రపంచ సుందరులు హైదరాబాద్ వేదికగా జరుగుతుంటే ఎందుకు మీరు కుళ్ళుకుంటున్నారు? మీరు చేయాల్సింది ఈ పోటీలు. మీరు ఆ పోటీలు శ్రీమంతులు సంపన్నులు చూసి ఆనందించే ఫార్ములా 1 రేస్ కోసం ప్రభుత్వ సొమ్మును అత్త సొమ్మును అల్లుడు దానం చేసినట్టు 55 కోట్లు దానం చేశారు. ఏమైనా వచ్చిందా? ప్రయోజనం ఉందా? ఇక్కడ ప్రపంచం దేశాలు మొత్తం కూడా భారతదేశంలో తెలంగాణ ఎక్కడ ఉందని చూస్తుంది. ఆ పోటీలు ఏ రాష్ట్రం పడితే ఆ రాష్ట్రాన్ని నిర్వహించరు. అనువైన వాతావరణం ఉండాలి, ఎయిర్పోర్ట్లు ఉండాలి, వాతావరణం ఉండాలి, హోటల్స్ ఉండాలి, ట్యాక్సీ ఇవన్నీ చూస్తారు. మరి బీహార్లో ప్రభుత్వాన్ని ఘోరమని పెడతారే, పోరు వాళ్ళు బీహార్లో పోరు, వేరే ఉత్తరప్రదేశ్లో పోరు. దేశంలో ఆర్థిక రాజధాని ముంబైలో జరిగింది గత సంవత్సరం. ఈసారి హైదరాబాదు హైటెక్ నగరంలో జరుగుతుంది, బెంగళూరులో జరిగింది IT నగరంలో. ఇక్కడ అనువైన వాతావరణం ఉంది కాబట్టి జరుగుతుంది. కాబట్టి విమర్శ చేసేటప్పుడు కూడా ఆత్మ పరిశీలన చేసుకోండి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి, ఆ అందాల పోటీల మీద విషం చిమ్మకండి, అందాల పోటీలు చూసి ఆనందించండి. తర్వాత మన పిల్లలు, మన తెలంగాణ అమ్మాయిలు ఆ విధంగా ప్రపంచ సుందరులుగా తయారయ్యే విధంగా వాళ్ళని మానసికంగా ఎదగనివ్వండి. ఈ పోటీలు చూసి వాళ్ళు కూడా తయారు కావచ్చు, తప్పే ఉంది. వాళ్ళు చదువుకుంటూ, అది కూడా 17 సంవత్సరాల నుంచి 27 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళే. కాబట్టి మన తెలంగాణ అమ్మాయిలు, స్త్రీలు ఎందుకు కాకూడదు? విద్యార్థులు అందాల పోటీలు ఎందుకు పాల్గొనకూడదు? అందాల పోటీలో పాల్గొని మేధస్సు, ప్రతిభ ఆధారంగా ఎందుకు ఎంపిక కాకూడదు? కాబట్టి ఎందుకు మీరు అభివృద్ధికి అడ్డుకుంటారు, అభివృద్ధిని అడ్డుకుంటారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి దయచేసి దీన్ని అడ్డుకోకండి, చూసి ఆస్వాదించండి, ఆనందించండి. అంతేగాని కడుపులో విషం పెట్టుకొని ఆ విషాన్ని బయటికి గక్కకండి అని చెప్పి వాళ్ళని హెచ్చరిస్తున్నాం.
Right sir, thank you.
నమస్తే.